తిరుమల శ్రీవారికి సరఫరా అయిన నెయ్యికి సంబంధించిన నివేదిక టీడీపీ ఆఫీస్కి ఎలా వచ్చిందంటూ వైసీపీ నేత Vellampalli Srinivas ప్రశ్నించారు. వెజిటబుల్ ఫ్యాట్ అని, యానిమల్ ఫ్యాట్ అని విభిన్న ప్రకటనలు ఎలా చేస్తారంటూ నిలదీశారు.
మాట్లాడతారు మీ పార్టీ మీటింగ్లో? సెప్టెంబర్ 19వ తారీఖు నాడు తెలుగుదేశం పార్టీ ఆఫీసులో ఎన్డీడీబీ రిపోర్ట్ వస్తుందా? ఇదా మర్యాద అంటే, ఇదా పద్ధతి అంటే? ఏ టీటీడీ ఈవో గారు ఎందుకు చెప్పలేదు, ఎందుకు మాట్లాడలేదు? అదేవిధంగా జూలై 23 శాంపిల్ వచ్చింది. ఏది మీరు అన్న ప్రకారం జూలై 23 వచ్చినప్పుడు ఈవో గారు ఎందుకు అందులో మరి వెజిటేబుల్ ఫ్యాట్ ఉందని చెప్పారు? జూలై 23 ఈవో గారు ప్రెస్ మీట్ మాట్లాడారు. అవన్నీ కూడా ఆల్రెడీ గౌరవ ముఖ్యమంత్రి గారు చూపెట్టారు, మా మాజీ ముఖ్యమంత్రి గారు. తప్పకుండా మీకు అవి మళ్ళీ చూపెట్టాల్సిన బాధ్యత ఉంది, చూపెడతాం కూడా. అది 23 ఏమో వెజిటేబుల్ ఫ్యాట్ ఉందన్నాడు, జూలై 23 వెజిటేబుల్ ఫ్యాట్ ఉందన్నాడు. సెప్టెంబర్ 18 ఏమో చంద్రబాబు ఏమో యానిమల్ ఫ్యాట్ అన్నాడు. అదేవిధంగా సెప్టెంబరు 20 తారీఖున మళ్ళీ ఈవో గారు ఏదైతే వాళ్ళ టీటీడీలో వచ్చిన టెస్ట్లో ఫెయిల్ అయిన 4 బళ్ళు ఉన్నాయో ఆ 4 బట్టలు రిటర్న్ చేసామని క్లియర్గా చెప్పారు. అవన్నీ కూడా ఈవో గారి మాటలు మీకు చూపెడతాను నేను. ఆ బళ్ళు మేము వాడలేదు, వెనక్కి పంపి ఎన్డీడీబీ ఏదైతే రిపోర్ట్ వచ్చిందో ఆ రిపోర్ట్ తాలూకా లారీలని.